హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు స్నాక్ ఐటెం వచ్చేసేసి దోశ పిండితో మనము పునుగులు వేసుకుందామండి. అంటే బోండాలు, చిన్న చిన్న బోండాలు వేస్తానండి. అది ఎలా వేస్తానో ఈ వీడియోలో చూసేయండి. కొద్దిగా దోశ పిండి మిగిలిపోయిందండి లాస్ట్. ఆ దోశ పిండితో కొద్దిగా వచ్చేసేసి మైదా పిండి, ఒక స్పూన్ మైదా పిండి వేసానండి. ఒక స్పూన్ వచ్చి బియ్య పిండి వేసాను. కొద్దిగా పచ్చిమిరపకాయలు, తర్వాత వచ్చి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కరివేపాకు, చిన్ని చిన్నిగా ఆనియన్స్ అండి కొద్దిగా కట్ చేసేసుకున్నాము. చిన్న చిన్నవిగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. అంతే అండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. చేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుని కొద్ది 5 మినిట్స్ అలాగా నాననివ్వాలి. నానిన తర్వాత ఒక రవ్వ మనము ఆల్రెడీ బాండల్లో ఆయిల్ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసి ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలండి. రెడీ చేసి పెట్టిన తర్వాత మనము కొద్ది కొద్దిగా పునుగులు చిన్న చిన్నవిగా వేసుకోవాలి. వేసుకుంటే లోపల కూడా బాగా క్రిస్పీగా మనకు చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి, నేనైతే చిన్న చిన్నవిగా షేప్ లేకపోయినా చాలా బాగా వస్తున్నాయి. ఒకసారి చూడండి మీరే. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈవినింగ్ అప్పుడు మీ పిల్లలకు కూడా ఈ స్నాక్ ఐటెం చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. మా పిల్లలైతే చాలా బాగా తిన్నారు. మీరు లాస్ట్ వీడియో కూడా నేను పెట్టాను, ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా పెట్టండి.